హలో ఫ్రెండ్స్, కొత్తగా వచ్చిన వాళ్ళు దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు మా వీడియోని లైక్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో కర్ణుడిని ముంచేసిన 3 శాపాల గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. mahabharatham లో ప్రతి పాత్ర తెలుసుకోదగిందే. అయితే ఎన్నిసార్లు చదివినా విన్నా ఆసక్తికరంగా అనిపించే క్యారెక్టర్ అయ్యా అనిపించే క్యారెక్టర్ ఏదైనా ఉందంటే అది కర్ణుడనే చెప్పుకోవాలి. అసలు కర్ణుడు పుట్టుక నుంచి మరణం వరకు అడుగడుగు పరీక్షలు సమయమే. వీటికి తోడు అధర్మపరులు, దుర్మార్గులతో స్నేహం ఆ శాపాల ప్రభావాన్ని మరింత పెంచింది. ఇంతకీ కర్ణుడిని ముంచేసిన ఆ 3 శాపాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ సందర్భాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శాపగ్రస్తు జీవితం. భూమి మీద పడగానే శాపగ్రస్తుడయ్యాడు కర్ణుడు. దుర్వాసుడు తనకిచ్చిన వరాన్ని పరీక్షించాలని అనుకుంది కుంతీదేవి. నదీ తీరంలో కనిపిస్తున్న సూర్యుడిని చూసి మహర్షి తనకు ఉపదేశించిన మంత్రాన్ని పఠించింది. వెంటనే ప్రత్యక్షమైన సూర్యుడు కర్ణుని ప్రసాదించాడు. కవచకుండలాలతో సూర్య తేజస్సుతో వెలిగిపోతున్న బాలుని చూసి కంగారు పడింది కుంతీదేవి. అప్పటికి ఇంకా కుంతీదేవికి వివాహం కాలేదు. అందుకే ఆ బాలుని ఓ పెట్టెలో పెట్టి నదిలో వదిలేసింది. అలా రథం నడుపుకునే వాళ్ళ ఇంటికి చేరాడు కర్ణుడు. అందుకే సూతపుత్రుడు అని పిలుస్తారు. పాండవుల్లో అగ్రజుడైన కర్ణుడు రాజ్యంలో భోగభాగ్యాల మధ్య పెరగాల్సినప్పటికీ రథం నడుపుకునే వాళ్ళ ఇంటిన పెరగాల్సి వచ్చింది. మొదటి శాపం. పాండవులు కౌరవులు విద్య నేర్పిస్తున్న ద్రోణాచార్య వద్ద తాను కూడా విద్యను అభ్యసించాలని అనుకున్నాడు కర్ణుడు. కానీ అక్కడ అవమానాలు ఎదురవడంతో పరశురాముడిని ఆశ్రయించాడు. అయితే పరశురాముడికి క్షత్రియులంటే వైర్యం. క్షత్రియ వంశం నిర్మూలనే ధ్యేయంగా పరశురాముడు మహిష్మతి రాజ్యం మొదలు ఎందరో రాజులపై దండయాత్ర చేశాడు. అందుకే బ్రాహ్మణ పుత్రులకు తప్ప క్షత్రియులకు విద్య నేర్పించాడు పరశురాముడు. అయితే విద్య నేర్చుకోవాలన్న ఆలోచనతో తాను బ్రాహ్మణుడని అబద్ధం చెబుతాడు కర్ణుడు. సకల విద్యలు నేర్పించి జ్ఞానాన్ని ప్రసాదించాడు పరశురాముడు. అయితే ఓ సందర్భంలో అలసిపోయి పరశురాముడు కర్ణుడు తొడపై తలపెట్టి నిద్రపోతుంటాడు. ఆ సమయంలో ఓ తేనెటీగ కర్ణుడిని కుట్టేస్తుంది. రక్తం కారుతున్నప్పటికీ గురువు గారికి నిద్రాభంగం కలగకూడదని భరిస్తాడు కర్ణుడు. నిద్రలేచి జరిగిన సంఘటనను చూసి కర్ణుడు బ్రాహ్మణుడు కాదు, ఇంత బాధని భరించగలిగాడంటే క్షత్రియ పుత్రుడని గ్రహిస్తాడు. అబద్ధ మోసాన్ని సహించలేకపోయిన పరశురాముడు నువ్వు సంపాదించిన జ్ఞానం, నేర్చుకున్న విద్య అత్యవసర సమయాల్లో మర్చిపోతావని శాపం ఇస్తాడు. రెండవ శాపం. విద్యను అభ్యసించి ఇంటికి చేరుకున్న కర్ణుడు ఓసారి తన విలువిద్య నైపుణ్యాన్ని పరీక్షించుండగా ఓ బాణం ఆవుకు తగిలింది. అప్పుడే అక్కడికి వచ్చిన ఆవు యజమాని ఆయన బ్రాహ్మణుడు. ఇందుకు ఫలితంగా తీవ్ర యుద్ధం జరుగుతున్న సమయంలో నీ రథచక్రం భూమిలో కుంగిపోతుందని శపించాడు. మూడో శాపం. కర్ణుడు అంగరాజ్యాన్ని రాజుని చేసిన ప్రాణ స్నేహితుడికి పట్టం కట్టాడు దుర్యోధనుడు. ఓసారి తన రాజ్యంలో తిరుగుతుండగా ఓ చిన్నారి ఏడుస్తుండటం చూసి అక్కడికి వెళ్ళి కారణం అడిగి తెలుసుకున్నాడు. తన తల్లికి తన మట్టి కుండలో ఇచ్చిన నెయ్యి కింద పడింది. ఆమె కోప్పడుతుందని ఏడుపు మొదలుపెట్టింది. అదే నెయ్యి కావాలని పట్టుబడటంతో ఆ మట్టి నుంచి నెయ్యిని పిండి ఇచ్చే చిన్నారిని సంతోషపెట్టాడు. కానీ అదే క్షణం భూదేవి శాపానికి గురయ్యాడు. నీ పిడికిలి కారణంగా గాయపడిన అత్యంత ముఖ్యమైన యుద్ధ సమయంలో నీ రథాన్ని అంత గట్టిగా పట్టుకుంటానని శపించింది భూమాత. ఇలా పుట్టుకతో మొదలైన శాపగ్రస్త జీవితానికి ఈ 3 శాపాలు తోడవడం, అధర్మపరులైన కౌరవుల పక్షాన్ని నిలబడటం ఫలితంగా కురుక్షేత్ర సంగ్రామంలో నేలకూలాడు కర్ణుడు. ఫ్రెండ్స్, మా వీడియోని అందరూ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you to all. Bye.